ఊ అంటావా మామా, ఊ అంటావా మామా, టి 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 ఊ అంటావా మామా, ఊ అంటావా మామా. అడిగిందంతా ఇస్తేనేమో అసెంబ్లీకి వస్తానంటాడు, అడిగిందల్లా ఇవ్వకపోతే రాను రాను అంటాడు. ఊ అంటావా జగన్మాయ, ఊ అంటావా జగన్మాయ. ఇదిగా ఇట్టాగే ఉంది ఇప్పుడు జగనన్న వ్యవహారం. అన్న అసెంబ్లీకి వెళతాడు అసెంబ్లీకి వెళతాడు అంటే అయ్య బాబోయ్ అధికార పక్షానికి సుక్కలు చూపిస్తాడేమో, అన్న గొట్టాల ముందు నిలబడి గడగడా మాట్లాడేస్తాడేమో, పేపర్లు చింపేస్తాడేమో, సీటు మీదకెక్కి గోలగోల చేస్తాడేమో, ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తాడేమో అనుకున్నారు చాలా మంది. కానీ జగనన్న మాత్రం పార్టీ కండువా కప్పుకుని క్రికెట్ జట్టును ఎంటేసుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటా అసెంబ్లీకి వెళ్ళాడు. అటు గవర్నర్ గారు ప్రసంగం చేస్తుంటే YCP క్రికెట్ జట్టు మాకు ప్రతిపక్ష హోదా కావాలి, మాకు ప్రతిపక్ష హోదా కావాలి అని గోలగోల చేశారు. అది కూడా ఎంతసేపు అనుకుంటున్నారు? పట్టుమని పదకొండు నిమిషాలు అంతే. పదకొండు నిమిషాల్లో జగనన్న జట్టు బయటికి వెళ్ళిపోనది. ఎంత అరిచినా ప్రతిపక్ష హోదా రాదు, వాళ్ళు ఇవ్వరు, అరిస్తే గొంతెండిపోద్ది, ఎందుకొచ్చిన గోల, వెళ్ళిపోదాం పదంటే అని బయటకు వచ్చేశారు. పైగా జగనన్నకి అసెంబ్లీలో కూకుంటే ముళ్ళ కంచ మీద కూకున్నట్టు అయిపోనదట. అటువైపు అధికార పార్టీ ఎమ్మెల్యేలంతా జగనన్నని కొరుక్కు తినేలా చూస్తుంటే నవ్వుతుంటే అన్నకు దిక్కుమాలిన రోసం పొడుచుకొచ్చి చస్ పాన్రబ్బ పోదాం అని రుసరుసలాడుతూ బయటికి వెళ్ళిపోనాడు. తాడేపల్లి కొంపకెళ్ళి మరో ఇస్త్రీ సొక్కా మార్చుకుని వెనక్కి తిరిగి చూడకుండా బెంగళూరు ప్యాలెస్ వెళ్ళిపోనాడు జగనన్న. ఎంత దారుణం చూడండి. సస్పెండ్ చేస్తారేమోనని భయపడి అసెంబ్లీకి వెళ్ళాడు, కానీ ప్రజల సమస్యల మీద పోరాటం చేయడానికి కాదు. అయినా అయ్యి ఇవ్వటం లేదు, ఇయ్యి ఇవ్వటం లేదు, బటన్లు నొక్కటం లేదు అని ఈది పోరాటాలు చేస్తున్నాడు జగనన్న. అదేదో అసెంబ్లీలో నిలబడి అడగొచ్చుగా, అంత భయమా? ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజలకు ఎట్టమో చూపించబుద్ధి అవుతుందో ఏటో మరి. బెంగళూరు ప్యాలెస్లో బిసిబిల్లాబాత్ తింటూ కూకుని సినిమాలు చూసేందుకు ఎమ్మెల్యేగా గెలిపించింది. అవకాశం ఉండుంటేనా ఆ తాడేపల్లి కొంపలోనో లేకపోతే బెంగళూరు కొంపలోనో అసెంబ్లీ సెట్టింగ్ వేసుకున్నా వేసుకునేవాడు జగనన్న. మరి లేకపోతే ఏటంటే ప్రతిపక్ష హోదా కావాలంటున్నోళ్ళు అసెంబ్లీలో ఉండి పోరాటం చేయాలి, ఇవ్వాలని డిమాండ్ చేయాలి. అంతేకాని కరెక్ట్గా పదకొండు నిమిషాలు కూకని తూతూ మంత్రంగా ఓ నాలుగు అరుపులు అరిచేసి వెళ్ళిపోతారా? ఎంత సిగ్గుసేటు. జగనన్న ప్రతిపక్ష హోదా కూడా పనికిరాడనే ప్రజలు ఈసిరి కొట్టినట్టు పదకొండు సీట్లు ఇచ్చారు. ప్రజలు ఇవ్వని అవకాశాన్ని ఎట్టా కోరుకుంటున్నాడో ఎటో మరి జగనన్న. పోనీ జగనన్నకు లేదు, ఆ మిగతా ఎమ్మెల్యేలకైనా ఉండొద్దు. ప్రజలు తమకు ఓట్లేసి గెలిపించింది ఇట్టా అన్నను అందలం ఎక్కించినందుకు బయటికి వెళ్ళిపోవటానిక? అసెంబ్లీని తప్పించుకుని తిరిగే వాళ్లకు రేపు రేపు జనం మళ్లీ ఎందుకు ఓట్లేస్తారు? YCP క్రికెట్ జట్టులో గెలిచిన మిగతా ఎమ్మెల్యేలను కూడా తన అహంకారానికి బలిసేస్తున్నాడు జగనన్న. వాళ్ళను అసెంబ్లీకి దూరం చేసి ప్రజల్లో చెడ్డ పేరు తీసుకొచ్చి మొత్తానికే సంకనాగిపోయేట్టు చేస్తున్నాడు. ఎందుకు కాదు జగనన్నని నమ్ముకుంటే నట్టేట మునుగుతారు అనేది. అన్నీ ఏమో కానీ ఒకప్పుడు జగనన్న రాసిచ్చింది మాట్లాడి తన మానాన తాను ఇంటికి వెళ్ళిపోయేవాడు. కానీ ఇప్పుడు పరిస్థితి అట్టా ఉండదు. అధికార పక్షాన్ని ప్రశ్నిస్తే వాళ్ళు అన్నని కూడా ప్రశ్నిస్తారు. ఆ ప్రశ్నలకు జవాబులు చెప్పేంత ఈసేం అన్న దగ్గరుండి ఏడిస్తేగా. చూసి చదవటం తప్ప సొంతంగా మాట్లాడే దమ్ము లేదాయా. మొన్నే చూశాంగా, ఒక ఐదు నిమిషాలు చేతిలో స్క్రిప్ట్ లేకపోయేసరికి YCP లీడర్లందరినీ అందగాళ్ళని చెప్పి అడ్డంగా బుక్ చేశాడు. మొత్తానికి జగనన్న అసెంబ్లీకి వెళతాడు వెళతాడు అని మురిసిపోయారు YCP అభిమానులు. కానీ శివరాఖరికి అందరికీ పెద్ద రాడ్డు దింపాడు జలగన్నయ్య.